హాయ్ అండి, హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో కాకరకాయ పులుసు తయారీ విధానం తెలుసుకుందాం. సంపూర్ణ ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. షుగర్ పేషెంట్లకైతే షుగరు చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. పచ్చి కాకరకాయలు జ్యూస్ తీసుకొని తాగినట్టయితే షుగరు చాలా కంట్రోల్లో ఉంటుంది. మనము పండు కాకరకాయల్ని ఈ విధంగా తీసుకొని ఇందులో లోపల గింజల్ని తీసేసుకొని ఇలా బాగా శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కాలు కిలో పావు కేజీ కాకరకాయల్ని తీసుకుందాము. ఒక పెద్ద ఆనియన్ తీసుకుందాము, రెండు పెద్ద టమోటాలను తీసుకుందాము, కొంచెం కరివేపాకును తీసుకుందాము. ఈ సైజు చింతపండుని కడిగి ఇందులో నుంచి పులుసుని తీసి పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. షుగర్తో బాధపడే వాళ్ళైతే షుగరు వాళ్ళకి ఇది చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనకి చాలా వరకు షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఒక పాత్రని పెట్టుకుందాము. ఆయిల్ని కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంచెం ఆవాల జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు జీలకర్రని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇవి బాగా ఎర్రగా వేగాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలని వేసుకోవాలి. వీటిల్ని కూడా బాగా వేగనివ్వండి.
ఇప్పుడు కట్ చేసుకున్న పండు కాకరకాయలను కూడా తీసుకోవాలి. వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. పచ్చి కాకరకాయలు అయితే చేదుంటాయి, పండు కాకరకాయలు అయితే చేదుండవు. వీటిల్ని బాగా వేగనివ్వాలి. కాకరకాయ అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మీ కారానికి సరిపడిన కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపుని తీసుకోండి. కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. వీటిని ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కాకరకాయలు అవి బాగా మగ్గిపోయి ఉంటాయి. చూడండి, కాకరకాయ అయితే చాలా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసుని బాగా మరగనిచ్చి కొద్దిగా దగ్గర పడిన తర్వాత దించుకుందాము. ఇప్పుడు ఒక మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ పండు కాకరకాయ పులుసు టేస్ట్ బాగుండాలంటే ఇలా కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుసు అయితే దగ్గర పడిపోయింది. ఇంకా మనము గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా కాకరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. బాగా చూడండి, చిక్కబడిపోయింది. ఇక గ్యాస్ని కట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కూరని ఇందులో యాడ్ చేసుకుందాము. పండు మిర పండు కాకరకాయల పులుసు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా వచ్చిందో మీకు ఈ కాకరకాయ పులుసు కామెంట్ చేయండి.